Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీరామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా శుభాభివందనాలు. మనం భాగవత గ్రంథంలోని భక్తుల గురించి ఉద్ఘాటించుకుంటున్నాం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మం దాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఈ సూక్తి విదురుడి జీవితంలో ఆయన జీవితాన్ని నడిపించిన సూక్తి. Vidurudu ధర్మానికి ప్రతీకగా చెప్పవచ్చు. ఉద్ధవుడిలాగే Vidurudu కూడా పరమభక్తుడు, కృష్ణ భక్తుడు. ఆయనకి తెలుసు గోలోక కృష్ణుడే గోకుల కృష్ణుడుగా ఉద్భవించాడు అన్న విషయం ఆయనకి తెలుసు. భీష్మాచార్యుల వారి ద్వారా ఆయన తెలుసుకున్నాడు. భీష్మాచార్యులకు ఎలా తెలిసింది? వ్యాసుల వారు తెలిపారు. ఈ విధంగా కృష్ణుడి నిజస్వరూపం, ఆయన అవతారం కాదు, గోలోక కృష్ణుడే అన్న సంగతి తెలిసిన Vidurudu ఎప్పుడు కూడా ఆయనంటే ఎంతో గౌరవంగా వినయ విధేయతలతో ప్రవర్తిస్తూ ఉండేవాడు. Vidurudu మహామేధావి. ఆయనను ఎవరూ కూడా ఎప్పుడూ దాసీపుత్రుడు అనే భావంతో చూడలేదు. ఆయన యొక్క మేధస్సు ఎలాంటిది అంటే ఆ విజ్ఞానం, vidura నీతులు అని మనం చెప్పుకుంటూ ఉంటాం భారత గ్రంథంలో. అటువంటి ఆ నీతులన్నీ కూడా తెలిసిన వ్యక్తి ఆయన. ధర్మం అంటే ఏమిటి, ఏది అధర్మం, ఏది ధర్మం, ఏది జ్ఞానం, ఏది అజ్ఞానం, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి Vidurudu. కనుక ధృతరాష్ట్రుడు విదురుడికి మంత్రి పదవి ఇచ్చి ఆయన సలహాలు తీసుకుంటూ రాజ్యం పాలించేవాడు. అయితే అటువంటి ధృతరాష్ట్రుడు కూడా యుద్ధ సమయం వచ్చేసరికి పుత్ర వ్యామోహంతో విదురుడి మాట వినక ఆయన సంధి చేసుకోమని ప్రోత్సహించిన దానికి ధృతరాష్ట్రుడు తటస్థంగా ఉండిపోయాడు. కానీ దుర్యోధనుడు మాత్రం ఆయన దాన్ని ఎట్టి పరిస్థితిలోనూ పొసగనివ్వను అని తేల్చి చెప్పేశాడు. అప్పుడు Vidurudu అనుకున్నాడు, ఇక నేను ఇక్కడ ఉండకూడదు, హస్తినాపురం వదిలి ఈ యుద్ధ సమయంలో నేను బయటికి వెళ్ళిపోతాను, తీర్థయాత్రలు చేస్తాను అని నిశ్చయించుకుని తీర్థాటనకు వెళ్ళిపోయాడు ఆయన.
ఈ యుద్ధ సమయంలో పరమాత్మ ఒకసారి ధర్మరాజు దూతగా హస్తినాపురానికి రావడం జరిగింది. ఆ సమయంలో కృష్ణ పరమాత్మ ఎంతో ప్రయత్నించాడు సంధి కోసం. యుద్ధం ఎంతో నష్టదాయకం, ధనమాన ప్రాణాలన్నీ కూడా నష్టమైపోతాయి కనుక దీన్ని ఆపాలి అని అనుకుని ఆయన ఎంతో హితబోధ చేశాడు ధృతరాష్ట్ర దుర్యోధనరాజులకు. కానీ లాభం లేకపోయింది. దుర్యోధనుడు చాలా మంకుపట్టుతో యుద్ధం జరిగి తీరాల్సిందే, పాండవులకు వారు అడిగిన 5 ఊర్లు కూడా ఇవ్వనని ఆయన తేల్చి చెప్పేశాడు. సరే పరమాత్మ, ఈరోజు ఆలోచించుకో దుర్యోధన, మర్నాడు మళ్ళీ సభలో కలుద్దాం అని ఆయన ఆ రోజుకి సభ నుండి నిష్క్రమించుదాం అనుకున్నప్పుడు దుర్యోధనుడు ఆయనకి ఆడంబరమైన విందు, వసతి గృహం అన్నీ కూడా ఏర్పాటు చేశాట. ఇది భక్తితో కాదు, తన గొప్పతనం చూపించుకోవాలి, అన్నీ చాటి చెప్పుకోవాలి అనే ఉద్దేశంతో చేశాడు ఆయన. అటువంటి అహంకారి దుర్యోధనుడు. కృష్ణ పరమాత్మ దానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. ఆయన, నేను దూతగా వచ్చాను, నేను ఈ ఆడంబరాలన్నీ కూడా నేను అంగీకరించాను, నేను విదురుడి ఇంట్లో బస చేస్తాను అని తనకు తానుగా విదురుడితో పాటు ఆయన గృహానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు ఆ రోజు రాత్రి. ఇక విదురుడి ఆనందం అవధులు దాటిపోయింది, ఆయన పట్టలేకపోతున్నాడు, అంతటి ఆనందం కలిగింది విదురుడికి. ఇక విదురుడి భార్య సులభ సరే సరే, ఆమె కృష్ణ భక్తురాలు మొదటి నుండి కూడా. పరమాత్మ పూజను సేవను అన్నీ కూడా ఇంట్లోనే ఆ మూర్తికి చేసుకుంటూ ఉండేది ఆమె. అటువంటి వాడు ప్రత్యక్షంగా తనకి దర్శనమిచ్చి విందుకి వచ్చాడు. కానీ వీళ్ళు విదుర సులభలిద్దరూ కూడా వానప్రస్థ జీవితం గడుపుతున్నారు. చాలా నిరాడంబరంగా మితాహారం తీసుకుంటూ, అది కూడా సాత్వికాహారం. పరమాత్మకి రుచి లేని ఈ పదార్థాలు ఎలా పెట్టాలి అనుకుంటూ చెప్పకుండా వచ్చేసాడు ఆయన. అంటే ముందుగా తెలపకుండా ఆతిథ్యానికి వచ్చాడు. వీరు ఎంతో సంకట పరిస్థితి అనుభవిస్తూ కూడా తమకున్నదే పెట్టి, తర్వాత vidura ఆ సమయంలో భక్తి ప్రమత్తతతో అరటిపళ్ళు తొక్కలు తీసి తన భర్తకిచ్చి కృష్ణుడికి అర్పించమని ఆ తొక్కలు ఇస్తోంది ఆమె. ఆ పారవస్యంలో ఆమె గమనించుకోవటం లేదు. విదురుడు మరింత పారవస్యంలో ఉన్నాడు. అవి తొక్కలని ఆయన కూడా గమనించుకోలేదు. అవి అలాగే పరమాత్మకి అర్పించాడు. పరమాత్మ చక్కగా వాటిని భుజించేశాడు. ఆ తర్వాత కొంతసేపటికి వీళ్ళిద్దరూ బాహ్యస్థితికి వచ్చి చూస్తే అరటిపళ్ళన్నీ పక్కనే ఉన్నాయి, తొక్కలు పరమాత్మ తిన్నాడు. ఇది ఏమిటి, మేము ఎందుకు ఇలా చేశాం అని చాలా బాధపడ్డారు దంపతులు ఇద్దరు. పరమాత్మ వారిని అనునయించి, vidura, నాకు కావాల్సింది పళ్ళు లేక మిఠాయిలు ఆడంబరాలు కాదు, అటువంటి ఆడంబర భోజనం కాదు. పత్రం పుష్పం ఫలం తోయం, భక్తితో ఒక పత్రాన్ని సమర్పించిన, ఒక పుష్పాన్ని సమర్పించిన, లేక ఫలాన్ని సమర్పించిన, తోయం అంటే నీటిని సమర్పించినా కూడా నాకు చాలు. భక్తి ముఖ్యం. అది మీ ఇద్దరూ నాకు అర్పించారు, అది చాలు. ఆ పత్రం కూడా తులసి పత్రమా, పారిజాత పుష్పమా, ఆమ్రఫలమా, ఇవన్నీ నేను చూడను, నాకు కావాల్సింది భక్తి అంతే అని ఎంతో ఆదరణతో వాళ్ళతో పలికి పరమాత్మ మరుసటి రోజు కూడా రాజ్యసభకు వెళ్ళి మళ్ళీ ప్రయత్నించాడు. దుర్యోధనుడు సంధికి ఒప్పుకోకపోవడంతో పరమాత్మ వెనుతిరిగి వెళ్ళిపోయాడు. Vidurudu తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఇటువంటి మహాభక్తుడైన Vidurudu తీర్థయాత్రలు చేస్తూ యమునా నదీ తీరానికి రావడం జరిగింది. అక్కడ ఆయన కృష్ణనామం చేసుకుంటూ ఆ స్నానం చేస్తున్నప్పుడు ఆయనకి ఉద్ధవుడు కలిశాడు. అక్కడ ఉద్ధవుడి గురించి మనం చెప్పుకున్నాం, ఆయన భక్తిని గురించి చెప్పుకున్నాం. ఆయన ఇప్పుడు విదురుడికి అనుకోకుండా తటస్థపడ్డాడు. అక్కడ Vidurudu ఎంతో ఆనందంతో ఉద్ధవుణ్ణి కౌగిలించుకుని, ఉద్ధవా ఎలా ఉన్నాడు పరమాత్మ, ఆయన సంగతులేమిటి, నాకన్నీ చెప్పు అని ఎంతో ఆసక్తిగా అడిగితే పాపం ఉద్ధవుడు ముఖం దించుకొని, ఏం చెప్పమంటావు Vidura, పరమాత్మ నిర్యాణం చెందాడు. ఆ నిర్యాణ సమయంలో నేను అక్కడే ఉన్నాను. ఆయన ఎంత నేను అర్థించినా కూడా నన్ను తీసుకువెళ్ళడానికి ఇష్టపడలేదు. నాకు రెండు కార్యాలు ఆయన ఇచ్చాడు. ఒకటి బదరీకాశ్రమానికి వెళ్ళి అర్హులైన వారికి జ్ఞానబోధ చేయడం. రెండవది, నాకు నీవిక్కడ యమునా తటాన కలుస్తావని ఆయన ముందే చెప్పాడు. చెప్పి ఆ కలిసినప్పుడు నీకు ఒక సందేశం ఇవ్వమన్నాడు. అంటే ఈయనకి ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి. ఒకవైపు దుఃఖం, తాను ఆ నిర్యాణ సమయంలో అక్కడ లేడు అని దుఃఖిస్తున్నాడు ఒకవైపు. ఒకవైపు కనీసం పరమాత్మ తనని తలుచుకున్నాడు. అదే అంటున్నాడు ఉద్ధవుడు, పరమాత్మని అందరూ అంతిమ సమయాల్లో తలుచుకోవాలని ఆశపడతారు. అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు, కానీ మొదటి నుండి ఆ ఆశ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ పరమాత్మే నిర్యాణ సమయంలో మా ఇద్దరిని, నేను అక్కడున్నాను, మైత్రేయుడు అనే మహాజ్ఞాని అక్కడ ఉన్నాడు, మా ఇద్దరికంటే కూడా ప్రధానంగా నిన్ను తలుచుకున్నాడు. నీకు ఈ సందేశం పంపాడు, ఇవ్వమన్నాడు నన్ను, విను. నువ్వు మైత్రేయుడి వద్దకు వెళ్ళు. ఆయన ఆదేశం ప్రకారం నువ్వు గంగానది వద్ద తపస్సు చేస్తున్న మైత్రేయుణ్ణి కలవాలి. అక్కడ ఆయన చేత జ్ఞానబోధ పొందాలి. ఆయన శిష్యరికం చేసి జ్ఞానం పొందిన తర్వాత నీవు మళ్ళీ నీ తీర్థ నీ భక్తి ప్రపత్తులతో ఆయన్ని సేవించవచ్చు. ఇది అప్పటికి కానీ నీకు పూర్ణత్వం రాదు అని పరమాత్మ అభిప్రాయపడి ఈ సందేశాన్ని పంపాడు అని చెప్పినప్పుడు vidura ఎంతో సంతోషించి గంగానదికి వెళ్ళి ఆ తటాన మైత్రేయుని కలిసి జ్ఞానబోధ అన్ని ప్రశ్నలు, తనకుండే సందేహాలన్నీ కూడా ఆయన్ని అడిగి తెలుసుకుని జ్ఞానాన్ని పొంది తర్వాత ఇక మళ్ళీ ధర్మరాజు వద్దకు వచ్చాడు ఆయన. అప్పటికి ధర్మరాజు దగ్గరే ఉన్నాడు ధృతరాష్ట్రుడు, పత్ని సమేతంగా. గాంధారి ధృతరాష్ట్రులు ఇద్దరూ కూడా అక్కడే ఉన్నారు. vidura అన్నగారికి చెప్పాడు, ఇది కాదు, నీ పుత్రులందరూ నశించారు, నీవిక వానప్రస్థం అవలంబించాలి, నీవు అడవికి వెళ్ళి అక్కడ ధ్యాన మార్గంలో ఆ పరమాత్మని ఆశ్రయించు అని బోధించి తానే తీసుకువెళ్ళి అరణ్యంలో వారిద్దరికీ ఏర్పాటు చేసి వసతులవి కొంతకాలం అక్కడ ఉండి తాను ప్రభాస క్షేత్రానికి వెళ్ళాడు. ప్రభాస క్షేత్రంలో కృష్ణ నిర్యాణం జరిగింది కనుక తాను కూడా అక్కడే తను చాలించాలి అని vidura కోరుకున్నాడు. అక్కడికి వెళ్ళాడు. అక్కడ తపస్సు ఆచరించి తర్వాత అంతిమ దశలో ఆ పరమాత్ముని స్మరించుకుంటూ తను చాలించాడు. ఆయనలోని ధర్మ శక్తి అంతా కూడా, ధర్మం అంతా కూడా, నీతి అంతా కూడా ఆయనలో నిక్షిప్తమైన ఉన్న ఆ జ్ఞానం ధర్మరాజులో కలిసిపోయింది. ఎందుకంటే దీనికి ఒక చిన్న కథ ఉంది, చెప్తాను. ఆయన యమధర్మరాజు అంశ, vidura యమధర్మరాజు అంశతో జన్మించినవాడు. ఒకసారి మాండవ్యముని తపస్సు చేసుకుంటున్నప్పుడు ఆయన వద్దకు ఒక దొంగ వచ్చి తాను అపహరించిన ధనాన్ని ఆయన పక్కన వేసి రాజభటులు తరుముతున్నారని పారిపోవటం జరిగింది. రాజభటులు ఇక్కడికి వచ్చి ఈ మాండవ్యముని ఆ దొంగే ఈ వేషం వేసుకుని, సన్యాసి వేషం వేసుకొని ఈ తపస్సు చేసుకుంటున్నట్టు నటిస్తున్నాడు అనుకుని ఈయనని పెడరెక్కలు విరిచికట్టి తీసుకెళ్లారు రాజు దగ్గరికి. రాజు విచారించకుండానే మరణదండన వేసేశాడు. ఇక ఎన్ని విధాల భటులు ప్రయత్నించినా కూడా ఉరి తీయడానికి ప్రయత్నించారు, శూలాలతో గుచ్చారు, బాణాలు వేశారు. ఆయనకి మృత్యువు రావటం లేదు, కానీ బాధ కలుగుతోంది. ఇటువంటి ఈ మహత్యం, ఈయన మహత్యం చూస్తుంటే రాజుకు అర్థమైపోయింది, ఈయనెవరో మహాత్ముడు, నా వల్ల తప్పిదం జరిగింది అని ఆయన పాదాల మీద పడిపోయి మహారాజు క్షమాభిక్ష అడిగాడు. స్వామి, నాకు తెలియక చేసిన పొరపాటు ఇది, నన్ను క్షమించండి అన్నప్పుడు ఆయన మాండవ్యముని అన్నట్ట, నిన్ను నేను క్షమిస్తాను, కానీ నన్ను ఇంత యాతన పెట్టాడు ఆ యమధర్మరాజు, యమబాధలన్నీ నాకు ఇక్కడ చూపించాడు, ఆయనను క్షమించను అని ఆయన్ని తన తపశ్శక్తితో రావించాడు. వణుకుతూ వచ్చాడు పాపం యముడు. అప్పుడు మాండవ్యముని అన్నట్ట, నాకు ఎందుకు ఈ శిక్ష వేశావు యమధర్మరాజా అంటే, మీరు చిన్నతనంలో కీటకాలని చంపేవారు స్వామి అన్నట్ట ఆయన.
చిన్నతనం బాలులకి, ఆ 12 ఏళ్లలోపు వయసులో ఉన్న బాలుడికి ఏమీ తెలియదు, అమాయకంగా ఉంటారు. వాళ్ళు చేసే తప్పులకి చిన్న చిన్న శిక్షలు విధించాలి కానీ ఇటువంటి మరణదండన కార్యక్రమాన్ని నీవు విధించావు, నీవు నీతి తప్పావు. ధర్మరాజువే కానీ నువ్వు యమధర్మరాజువి. ధర్మం అనే పేరు నువ్వు పెట్టుకున్నావు, ఆ పేరుని నీ పేరులో జత చేసుకున్నావు. కానీ నీకు ధర్మం లోపించినందున నువ్వు భూలోకాన దాసీపుత్రుడివై జన్మిస్తావు అని ఆయన శపించడం జరిగింది. ఆ మాండవ్యముని శాపం వలన యమధర్మరాజు విదురుడుగా జన్మించి పరమాత్మకు ఆయన కృష్ణ పరమాత్మని సేవించుకొని తర్వాత ఆయన ముక్తి పొందాడు అని మనం చెప్పలేము. తన నగరమైన సంయమని నగరానికి వెళ్ళి ఇప్పటికీ కూడా కృష్ణ భక్తుడై ఆ సేవలు చేసుకుంటూ ఉన్నాడు. ఇటువంటి vidura చరితం మనకి ఏం నీతి చెప్తుంది అంటే, ధర్మపాలనలో లోపం చేయకూడదు. ధర్మం ఎప్పుడూ కూడా ఆలోచించాలి. ఆ ధర్మం చెప్పేవాడు, ధర్మరక్షకుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఈ తప్పిదాలు చేశాడు కాబట్టి యమధర్మరాజు ఇంతటి శిక్ష విధించబడింది. అలాగే vidura నీతులు కూడా మనకి మహాభారతంలో ఉద్యోగ పర్వంలో వ్యాస భగవానులు లిఖించి ఇచ్చారు. అందులో గ్రంథస్థం చేశారు. అవి అద్భుతమైన నీతులు. అవన్నీ కూడా మనం చదువుకోవాలి, ఆచరించి పాటించగలిగితే మనం ధన్యులమవుతాం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.